ముప్పిరెడ్డిపల్లి గ్రామంలో యథేచ్ఛగా మట్టి మాఫియా నడుస్తుంది. రాత్రి 11 గంటలకు స్టార్ట్ అవుతుంది. బండ్లు, ఈ మట్టి బండ్లు అనేది మొరం కొడుతున్నారు చాలా. రాత్రి 10, 11 గంటలకు మేము బండ్లు ఆపితే 100 డయల్ చేసినా, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసినా, ఆర్ఐ గారికి ఫోన్ చేసినా పట్టించుకోరు అధికారులు. మరి వీళ్ళు ప్రజలకు సేవ చేస్తా అనుకున్నారా, లేకపోతే ఏదైతే రాత్రిపూట రాత్రి వేళల్లో మట్టి కొడుతున్న ఈ దొంగలకు సర్ది కడతారా మరి వీళ్ళందరూ కలిసి? మాకైతే అర్థమవుతలేదు. మా దగ్గర ఉన్న ప్రూఫ్తో పాటు నేను త్వరలోనే నెక్స్ట్ వచ్చే సండే, మండే అంటే సోమవారం రోజు నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటాను. లేదా అక్కడ కాకపోతే మానవ హక్కుల కమిషన్కి అర్జీ పెట్టుకుంటా. ఇంకోటి, మనోహరాబాద్ మండలంలో ఎంఆర్ఓ గారు పట్టించుకోవడం లేదు. రాత్రి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు పట్టించుకోరు.
ఆర్ఐ ఏమంటారు? ఆర్ఐ చేస్తే?
ఆర్ఐ గారు ఫోన్ చేసి ఆర్ఐ గారు పట్టించుకోరు. పోలీసు 100 డయల్ చేస్తే మేమేం చేయాలి, అది ఆర్ఐ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించింది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
మైనింగ్?
మరి ఇక్కడ మైనింగ్ ఆఫీసర్ ఫోన్, మైనింగ్ అధికారులకు ఫోన్ చేసా కూడా వాళ్ళు నైట్లో రెస్పాండ్ కారు. వాళ్ళు ఏమంటున్నారు, అక్కడ ఉన్న local police, local MRO, revenue వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మరి ఇదంతా ఎందుకు ఇన్ని కోట్ల మట్టి విషయంలో ఇన్ని కోట్ల ప్రజాదరణ మొత్తం గవర్నమెంట్కు, అటు ప్రభుత్వానికి, ఇటు అధికారులకు చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే మట్టి కొడుతారో ఆ మట్టి మీద పర్మిషన్ తీసుకుంటే అధికారులకే కదా జీతాలు వచ్చేటి, ప్రజల ధనమే కదా. మీరు ఎందుకు ఇట్లా ఇది చేస్తున్నారని హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని.